హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు అంటే జూలై 10వ తేదీన తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరికీ విడుదల చేయబోతున్నారు. సో ఎవరెవరి బ్యాంక్ ఖాతాల్లో ఈ 13,000 రూపాయలు జమ అవుతాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఒకటి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. నేడు మరో 9.51 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం డబ్బులు జమ చేయనున్నారు. First class, inter first year, కేంద్రీయ విద్యాలయాలు, సిబిఎస్ఈ, నవోదయ విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నిధులు జమ కానున్నాయి. ఇటీవలే వీరికి మినహాయించి మిగిలిన వారికి నిధులు జమ చేసిన విషయం తెలిసిందే. గ్రామ వార్డు సచివాలయంలో వచ్చిన ఫిర్యాదులను పరిశీలించగా 1.34 లక్షల మంది అర్హులుగా తేలారు. వారికి ఈ రోజు నగదు జమ చేయనున్నారు. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి మళ్ళీ జూలై 10వ తేదీన విడుదల చేస్తామని చెప్పారు. అది ఎవరికంటే ఎవరైతే కొత్తగా 1వ తరగతిలో జాయిన్ అయిన వారికి, అలాగే ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన వారికి, అడ్మిషన్లు కన్ఫర్మ్ అయిన వాళ్ళకి జూలై 10వ తేదీన విడుదల చేస్తామని చెప్పారు. అలాగే జూలై 10వ తేదీన ఇంకెవరికి వేస్తారంటే వివిధ కారణాల వల్ల, అంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిన వారికి, ఇన్కమ్ ట్యాక్స్ అర్హులే ఉండి కూడా కొంతమందికి డబ్బులు పడలేదు. సో అట్లాంటి వాళ్ళందరికీ జూలై 10వ తేదీన వేస్తామని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో ఆల్రెడీ అనర్హుల లిస్టులో ఉన్న వాళ్ళు grievance పెట్టుకున్నారు. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి grievance పెట్టుకున్న వాళ్ళందరికీ అర్హుల లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళినా కూడా అక్కడ చెప్తారు. సో పత్రాలు ఇచ్చేసినంత మాత్రాన డబ్బులు పడవు, మీకు అర్హత ఉండాలి. అంటే మీకు నిజంగా అర్హత ఉందా లేదా అనేది చెక్ చేస్తారు, అప్పుడే డబ్బులు విడుదల చేస్తారు. ముందు జూలై 5వ తేదీన విడుదల చేస్తామని చెప్పారు. తర్వాత జూలై 10వ తేదీకి పోస్ట్ పోన్ చేశారు. ఇప్పుడు ఈరోజు జూలై 10వ తేదీన మ్యాక్సిమం ఈ డబ్బులు 13,000 రూపాయలు ఎవరికైతే పడలేదో వారికి విడుదల చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.